Praise the lord. నేను మీ అమూల్య శుభాకర్. మిమ్మల్ని అందరినీ జీసస్ టెంపుల్ మినిస్ట్రీస్కి ఆహ్వానిస్తున్నాను. ఈరోజు చాలా మంది జీవితంలో చూస్తే అనేక రకాలైన కష్టాలు, బాధలు, వేదన. నన్ను ఆదరించే వారు ఎవరూ లేరే, కనీసం నన్ను ఓదార్చే వాళ్ళు కూడా నాకు ఎవరు లేరే, నా వైపు ఎవరూ చూడట్లేదే అని చెప్పి చాలా మంది హృదయాలు ఈరోజు దుఃఖిస్తూ ఉన్నాయండి. చాలా మంది ఏంటంటే బాధపడుతూ ఉన్నారు. ఎక్కడ చూసినా సరే నాకు ఈ శ్రమ ఉంది, ఆ శ్రమ ఉంది, నాకు ఇలాగ నేను మోసపోయాను, నాకు ఇలాగ బాధ కలిగింది, నన్ను ఇలాగ ఇబ్బంది పెడుతున్నారు, నా బతుకు ఇలాగుంది, నేను ఎందుకు బ్రతకాలా, చచ్చిపోతే బాగుంటుంది, నాకు బ్రతకాలని లేదు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చాలా మంది ఏంటంటే ఇలాంటి ఒక మనస్థితిలోనే ఉంటూ ఉన్నారండి. అవును, ఈరోజు దేవుడు మీ అందరితోనే మాట్లాడుతున్నారు. ఎవరైతే ఇబ్బందులు కొలిమిలో మీరున్నారో, ఎవరైతే ఆదరణ లేకుండా ఆదరణ దొరికితే బాగుంటుందని చెప్పి మీరు ఈరోజు ఆలోచిస్తున్నారా, దేవుడు ఈరోజు మీతోనే మాట్లాడుతున్నారండి. అవును, మీరు ఎట్టి శ్రమల్లో ఉన్నా సరే, ఎటువంటి పరిస్థితిలో ఉన్నా సరే దేవుడు మిమ్మల్ని బయటికి తీసుకొచ్చే దేవుడై ఉన్నాడు. అవును, మీ కష్టకాలంలో ఆయన మీకు సహాయం చేసే దేవుడై ఉన్నాడు, మిమ్మల్ని ఆదరించే దేవుడై ఉన్నాడు. మనుషులందరూ కూడా మిమ్మల్ని ద్వేషించవచ్చు, మనుషులందరూ కూడా మిమ్మల్ని అసహించుకోవచ్చు, మిమ్మల్ని నానా మాటలు అనొచ్చు, మిమ్మల్ని బాధ పెట్టొచ్చు, మిమ్మల్ని వాళ్ళు దుఃఖపెట్టి సంతోషపడొచ్చు. కానీ నా జీవం కలిగిన నా యేసయ్య మిమ్మల్ని అట్టివాడు కాదండి. నా దేవుడు మిమ్మల్ని ఆదరించే దేవుడు, నా దేవుడు మిమ్మల్ని ఓదార్చే దేవుడు, నా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించే దేవుడు అండి. అవును, రెండవ కొరింథీయుల్లో మనం చూసినట్లయితే ఆయన ఏమని చెప్తున్నారో చూడండి. 4వ వచనం, మొదటి అధ్యాయము 4వ వచనంలో మనం చూసినట్లయితే, దేవుడు మిమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్న వారినైనను ఆదరించుటకు శక్తి గల వారగునట్లు అంటున్నాడు ఆయన. హల్లెలూయా. ఆయన మా శ్రమల అంతటిలో మమ్మును ఆదరించుచున్నాడు. హల్లెలూయా. చూసారండి, ఇక్కడ ఏమని చెప్తున్నారండి, మీరు ఎట్టి శ్రమల్లో ఉన్నా సరే, ఎట్టి శ్రమల్లో ఉన్న వారైనను సరే ఆదరించుటకు శక్తి గలవారై ఉన్నాడటండి మన దేవాది దేవుడు యేసయ్య. ఈ రోజు నీ పరిస్థితి ఎలాగున్నా సరే, అవును, నిన్ను అందరూ కూడా సరే నానా మాటలు అనొచ్చు, నిన్ను హింసించొచ్చు, నిన్ను బాధ పెట్టుండొచ్చు, నువ్వు ఏ పని చేసినా సరే ఆ పని నీకు పైకి ఎక్కి రాకుండా పోయి ఉండొచ్చు. కానీ అన్నిటిలో నుంచి కూడాట నా యేసయ్య నీకు సహాయం చేస్తానని చెప్తున్నాడు ఆయన. అవును, మన ఆదికాండంలో మనం చూసినట్లయితే లేయా సంగతి గురించి మనం చూడొచ్చండి. యాకోబు యొక్క భార్య లేయా, అవునా, ఆమె యొక్క పరిస్థితి ఏంటి మనం చూసినట్లయితే కట్టుకున్న భర్త ఏంటి పెళ్లి చేసుకున్నాడు, పెళ్లి చేసుకున్న భర్తే ఆమెను ద్వేషించాడు. ఆ ద్వేషించటం ద్వారా చూడండి, ఎవరికైనా సరే ఒక భార్యకి ఒక భర్త ద్వేషిస్తే అది నరకంగా ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో సంతోషం ఉండదు, నెమ్మది ఉండదు, ఏది ఉండదు. ఆ భర్త ఎప్పుడు చూసినా సరే ఆమెను తిడుతూనో లేకపోతే కొడుతూనో నానా మాటలు అంటూనో ఎన్నో రకాలుగా ఆమెను హింసిస్తూ ఉంటుండొచ్చు.
చూసారా, అలాంటి ఒక భర్త దగ్గర ఆ భార్య ఉంటున్నప్పుడు ఆమె హృదయంలో ఎంతో బాధ, ఎంతో వేదన. అయ్యో, నా భర్త నన్ను కాకుండా నా చెల్లిని ప్రేమిస్తున్నాడే, నన్ను ద్వేషిస్తున్నాడే, నన్ను ఎవరు చూడట్లేదే, నన్ను ఎవరు ఆదరించట్లేదే, మా తండ్రి నన్ను ఇలా పెళ్లి చేసేసాడు, నా బ్రతుకు ఏమైపోయింది, నా జీవితం ఏమైపోయింది అనుకున్న ఆ తల్లి బాధపడుతూ ఉన్నప్పుడు చూడండి, దేవుడు ఆమెని ఆదరించాడు. అవును, పిల్లల ద్వారా ఆదరించాడు. అవును, చూడండి, ఆమె మొదట కుమారుడు పుట్టినప్పుడు రూబేను అని పేరు పెట్టింది. రూబేను అని పేరు పెట్టినప్పుడు ఆమె దానికి అర్థం ఏంటో తెలుసా అండి? దేవుడు ఆది కాండము 30వ అధ్యాయము 32వ వచనంలో మనం చూసినట్లయితే, లేయా గర్భవతి కుమారుని కని యెహోవా నా శ్రమను చూచి ఉన్నాడని కనుక నా పెనిమిటి నన్ను ప్రేమించును కదా అనుకుని అతనికి రూబేను అని పేరు పెట్టెను. హల్లెలూయా. చూసారండి, దేవుడు నా శ్రమని చూసి ఉన్నాడు అంటున్నాడు. అవును, ఈ రోజు దేవుడు మీతో కూడా చెప్తున్నాడు. ఈ రోజు మీరు ఎటువంటి శ్రమల్లో ఉన్నా సరే, ఈ రోజు మీకు వివాహం కాలేదా, లేకపోతే గర్భఫలం రాలేదా, మీకు ఉద్యోగం లేదా, లేకపోతే మీ కుటుంబంలో ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా, కష్టాలు పడుతున్నారా, లేకపోతే మీరు ఎంత ఎవరికి మేలు చేసినా సరే వాళ్ళందరూ సరే మిమ్మల్ని దూషిస్తూ, మిమ్మల్ని హేళన చేస్తూ, మీ యొక్క కష్టాన్ని, మీ యొక్క అసహాయాన్ని వాళ్ళు హేళన చేస్తూ, మిమ్మల్ని బాధ పెడుతూ, మిమ్మల్ని ద్వేషిస్తూ ఉన్నారా? దేవుడు చెప్తున్నాడు, నేను మిమ్మల్ని చూచి ఉన్నాను, మీ శ్రమల్ని నేను చూసి ఉన్నాను, మీ కన్నీటిని నేను చూస్తున్నాను, మీ హృదయంలో ఉన్న బాధను నేను చూస్తున్నాను కనుక నేను మిమ్మల్ని నిశ్చయముగా ఆదుకుంటానంటున్నాడు. అవును, లేయాను విడిచిపెట్టారండి దేవుడు? విడిచిపెట్టలేదు. ఒక సంతానం కాదండి, ఆమెకి అనేక మంది కుమారులు ఇచ్చి ఆమెని ఆదరించాడు. ఆఖరికి యాకోబుతో పాటు కడ వరకు ప్రయాణం చేసేదానికి ఆమెకి అవకాశాన్ని ఇచ్చాడండి. అవును, చూసారా, దేవుడు చెప్తున్నాడు, నేను మనుషులు ద్వేషించవచ్చు, నేను అనేక మంది నిన్ను నానా మాట్లాడచ్చు, కానీ నేను నిన్ను ఎప్పుడు అనను అంటున్నాడు ఆయన. అవును, ఈ రోజు నీ శ్రమలు, నీ కష్టాలు అన్నింటిలోనూ నేను నిన్ను చూశాను కనుక ప్రతి దాంట్లోంచి కూడా నేను నిన్ను బయటికి తీసుకొస్తాను. అవును, లేయాను తీసుకొచ్చిన దేవుడు ఈ రోజు నిన్ను కూడా నీ జీవితంలోంచి కూడా నిన్ను కూడా బయటికి తీసుకొచ్చి నిన్ను కూడా ఆశీర్వదిస్తాను అంటున్నాడు. అవును, కడ వరకు కూడా ఆయన నీ చేతిని పట్టుకొని నీకు విజయాలను అందజేస్తాడు. ఎక్కడెల్లా నువ్వు అవమానపడ్డావో, ఎక్కడెల్లా నువ్వు బాధపడ్డావో, ఎక్కడెల్లా నీ కష్టాలు పడ్డావో అక్కడంతా కూడా దేవుడు నీకు సహాయకుడై ఉండి ఆయన నిన్ను నిలబెడతానంటున్నాడు. నువ్వు భయపడకు అంటున్నాడు. చూడండి, యెషయా గ్రంథం 41వ అధ్యాయంలో మనం చూసినట్లయితే దేవుడు చెప్తున్నాడు, నేను నీకు సహాయం చేసే దేవుడినై ఉన్నాను అంటున్నాడు ఆయన. అవును, మన విమోచకుడు ఆయన, ఆయన మనల్ని రక్షించే దేవుడై ఉన్నాడు, ఆయన మనల్ని కాపాడే దేవుడై ఉన్నాడు. ఆయన ప్రతి విషయంలో కూడా ఆయన మనకు సహాయం చేస్తాడు అండి. అంతేకాదు చూడండి, ఆయన అంటున్నాడు 41వ యెషయా గ్రంథం 41వ అధ్యాయం 13వ వచనంలో మనం చూసినట్లయితే, నీ దేవుడైన యెహోవా నగు నేనే, భయపడకము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచున్నాడు, నీ కుడి చేతిని పట్టుకొనిచున్నాను అంటున్నాడు ఆయన. హల్లెలూయా. చూసారండి, నీకు సహాయం చేస్తాను అంటున్నాడు ఆయన, ఆదరిస్తాను, నీ ప్రతి దుఃఖంలో ప్రతి వేదనలో కూడా నేను నిన్ను లేవనెత్తుతాను అంటున్నాడు. అవును, కృంగిన హృదయాలనట ఆయన లేవనెత్తే దేవుడై ఉన్నాడట. అవును, ఎక్కడైతే విరిగిపోయి నలిగిపోయిన మనసుకి ఆయన ఆసీనుడై ఉంటానని చెప్పి లేఖనాలు సెలవిస్తున్నాయండి. ప్రతి విషయంలో కూడా దేవుడు నీకు సహాయం చేస్తున్నాడు అని చెప్తున్నాడు. హల్లెలూయా. ఈ రోజు నీ యొక్క శ్రమ దినములన్నీ కూడా దేవుడు తీర్చివేసి నీకు సంతోషాన్ని కలగచేస్తానని చెప్తున్నాడు ఆయన. అవును, లేయా సంతోషాన్ని ఇచ్చిన దేవుడు ఈరోజు నీ జీవితంలో కూడా నీ యొక్క శ్రమలన్నింటిలో నుంచి కూడా నీకు ఆయన ఆదరణ ఇచ్చి నీకు ఆయన తోడుగా ఉండి నీకు విజయాన్ని అందజేస్తానని చెప్తున్నాడు ఆయన. హల్లెలూయా. ప్రార్థించుకుందామా? స్తోత్రం దేవా తండ్రి నాయన, పరిశుద్ధ ఆత్మదేవా తండ్రి, కనికరం గల దేవుడి తండ్రి నాయన, ఇదిగో ప్రభా, ఏ బిడ్డ అయితే తండ్రి నాయన ఆదరణ లేకుండా తండ్రి నాయన కష్టపడుతుందో, దేవుడు నా శ్రమను చూడట్లేదు అనుకుని బాధపడుతుందో, ఆ శ్రమలు అన్నింటిలో నుంచి కూడా ప్రభా బిడ్డను బయటికి తీసుకురండి ప్రభా, ఆదరించండి అయ్యా తండ్రి. వాళ్ళ కన్నీటిని తుడిచి నేను ఉన్నవాడినని చెప్పి తండ్రి నాయన వాళ్ళని ఆశీర్వదించమని, దీవించమని, బలపరచమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.